ఒక నెల రోజుల నుంచి అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన కార్యాలయంలో సోలోగా అంటే రోజుకు ఒక వీడియో చెప్పిన లేనిపోని నిందలో మా ఎమ్మెల్యే అయిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి మీద చేయడం జరుగుతుంది దాంట్లో పది రోజుల క్రితం బ్రాండీ షాపుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది అందులో మొదటిది అనపర్తిలో రామకృష్ణారెడ్డి గారు బ్రాండి షాపులతో బెల్లర్ షాపులు చేస్తున్నారు అని డాక్టర్ సుదాన రెడ్డి గారు అనపర్తిలో బెల్ల షాపులకి బ్రాండ్ షాపులకి సంబంధం లేదు ఒకవేళ మీరు ఆ బై షాపుల మీద కంప్లైంట్ అన్నారు కదా చేసుకుని పట్టించుకోండి మాకైతే సంబంధం లేదు బ్రాందీ షాపులు గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది ఎందుకు అంటే ఎవరు వచ్చినా అమ్మమని ఎవరో నలుగురు వచ్చి నాలుగు సీసాలు పట్టుకునేది బయట ఎక్కడ చోట అమ్ముకుంటే దానికి బ్రాందీ షాపులతో సంబంధం ఉండదండి అది మీకు తెలుసలేదు సెకండ్ వన్ మీరు నాన్ డ్యూటిఫైడ్ మందు బ్రాందీ షాపులో అమ్ముతున్నారు అని ఇంకో నింద చేశారు నాన్ డ్యూటిఫైడ్ అంటే ట్యాక్స్ కట్ట మందు నాన్ డ్యూటిఫైడ్ మందు కల్తీ మందు ఆనపతి ఏ బ్రాంధి షాపులోనే అమ్మట్లే ఏడు బ్రాండ్ షాపుల్లో ఉన్నాయి ఏడు బ్రాండ్ షాపుల్లో మీరు ఎప్పుడైనా వచ్చి ఎనీ టైం వచ్చి మీరు చెక్ చేసుకోండి మీకు అవైలబిలిటీ తాను కూడా ఒక్క సీసా పట్టుకున్న గతంలో మీరు చెప్పారు కదా సారా పట్టుకుంటే ఐదు వేలు ఇస్తామని ఐదు వేలు కాదు ఐదు లక్షలు ఇవ్వడానికి యజమానులు సిద్ధంగా ఉన్నారు మూడవది ఎమ్మెల్యే గారికి యజమానులు అందరూ డబ్బులు ఇచ్చారు ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి యజమానులు అందరూ డబ్బులు ఇచ్చారు నా మీరు నిందారోపణ చేశారు దానికి యజమానులు రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఎమ్మెల్యే గారి వ్యాపారం చేసుకోమన్నారు కానీ డబ్బులు అడగలేదు మేము ఇవ్వలేదు అని చెప్పారు దానికి నిన్న మీరు ఇలా చెప్పారు మీ షాప్ లో ఉన్న యజమానులందరూ ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారో మీరెవరో సపోర్ట్ చేయడానికని మీరు అడిగారు మీరెవరండి వాళ్ళు మమ్మల్ని అడగడానికి మా బ్రాంధి షాపుల గురించి మాట్లాడింది మీరు ఆ బ్రాంధి షాపు టాపిక్ ఎత్తుకుంటున్నారు మీరు దాని సమాధానం చెప్పాల్సింది బ్రాంధి షాపు యజమానులేదు ఎవరో వచ్చేయని చెప్పడం మీ అనకాదు ఎవరో లేడు మీ కార్యకర్తలు మిమ్మల్ని వదిలేశారు మీ కార్యకర్తలు మిమ్మల్ని మోసం చేయబట్టి నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త మిమ్మల్ని వదిలేసాడు మాతో శుద్ధ అందుకే మేము ఐదు సంవత్సరాల క్రితం బయటకెళ్ళి రామకృష్ణ గారి పంచం చేరవలసి వచ్చింది ఇంకోటి వ్యాపారాలు ఎలా చేస్తారో అని మీరు బెదిరిస్తున్నారు కదా మీరు చేతనేది చేసుకోండి మీగిలాంటి రోజు బెదిరిస్తే బెదిరిపోవడానికి మేము చేతకందనం కాదు నల్ల మీలు మూలారెడ్డి గారి శిష్యులు ఆయన మీద రాజకీయ రకం చేసిన వాళ్ళు మీగిలాంటి రోజు బెదిరిపోవడానికి మాకు చేతగందలం లేదు థర్డ్ వన్ డాక్టర్ డాక్టర్ గారు ఎమ్మెల్యే గారికి డబ్బులు ఇచ్చారు అన్నదే మీదగా మాట్లాడే మాట మీకు చేతనైతే మీరు రుజువు ఉంటే నిరూపించండి లేదనుకోండి నేను తప్పు చేసేయను అని చెప్పి ప్రజాముఖంగా సభాముఖంగా మీరు చెప్పేయండి థర్డ్ వన్ అండి మేము మీకు రెగ్యులర్ అలవాటు కదా అదే నాయకుడికి ప్రామాగం చేయడానికి సిద్ధం మేము సిద్ధం మీరు రండి డాక్టర్ గారికి డాక్టర్ గారు ఎమ్మెల్యే గారికి డబ్బులు ఇచ్చారు అన్న మాటని మీరు పోషించుకోండి నిరూపించి పోషించుకోండి లేదంటే తప్పు అయిపోయింది అని చెప్పండి మీరు లేదంటే మీరు చేసిన మీరు చేసుకోండి అంతేగాని వ్యాపారాలు చేయనివ్వం అని చెప్పి మమ్మల్ని వేరేస్తే బెదిరిపోవడానికి ఇక్కడ గాంధీజా బిజినా చేతులు ముడుచుకుని అయితే కూర్చోలేదు డాక్టర్ గారు మీ హయాంలో కిన్నెరూరు అని చెప్పి డాక్టర్ గారు ఒకసారి ఇక్కడ ఇంత ఇంచుమించి అనపతి కెనాల్ రోడ్ లో బెల్డ్ షాప్ మెనేజ్ చేస్తా పోలీసులు పట్టుకుని ఎఫ్ఐఆర్ కట్టారు ఆ రోజున రామకృష్ణారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడి కింద ఉన్నాడు ఆయన ప్రెస్ మీట్ లో మిమ్మల్ని అడిగారు మీ కార్యకర్త ఎలా చేస్తున్నాడో అని మీరు ఈ రోజున సమాధానం చెప్పలే దేనికి సమాధానం చెప్పలే నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పుడు మీరు అడగడానికి ఎవరండి డాక్టర్ గారిని మీరు ఆ రోజు చెప్పు సమాధానం ఇవాళ రామకృష్ణుడు గారు మీకు చెప్తారు మీకు రామకృష్ణారెడ్డి గారు సమాధానం చెప్పే పనిలే మీరు వేసిన ప్రతి పేషన్ సమాధానం చెప్పడానికి మేము సిద్ధం మీరు ఎన్ని క్వశ్చన్స్ చేస్తారా ఏంటి మీకు ఆన్సర్ మేము చేస్తాం మేము వేసిన పేస్ట్ మాత్రమే సమాధానం చెప్పండి రామకృష్ణారెడ్డి గారు డబ్బులు తీసుకున్నారు అని మీరు నిరూపించి తేరాలి లేదంటే మాత్రం మీరు తప్పు చేసిన డప్పుకుంటారు మేము అక్కడితో వదిలేస్తాం